గత పాలకుల హయాంలో ఉద్యోగులు మాట్లాడటమే తప్పుగా ఉండేదని, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలనలో సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారన్నారు రాష్ట్ర టీఎన్జీఓల ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్. కమర్షియల్ ట్యాక్స్ ఎన్జీఓల నూతన కార్యవర్గ అభినందన సభకు హాజరైన ఆయన కమర్షియల్ ట్యాక్స్ అధికారులు పడుతున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటిని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు తగిన కృషి చేస్తానంటూ హామీ ఇచ్చారు ఆయన. కమర్షియల్ ట్యాక్స్ విభాగంలోని ఉద్యోగులు బదిలీలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు మారం జగదీశ్వర్. దీనిపై సీఎం కేసీఆర్ దృష్టికి అప్పట్లో తీసుకెళ్లినా ఏమాత్రం పట్టించుకోలేదంటూ వాపోయారు. అంతేకాకుండా మూడు వందల పదిహేడు జీవోలో గత ప్రభుత్వ నిర్ణయం తీసుకున్న పలు నిర్ణయాలు ఉద్యోగుల్లో తీవ్ర నిరాశను నింపాయని, స్వరాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసిన ఉద్యోగులు స్వరాష్ట్రంలోనే తీవ్ర ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. కానీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం సీఎం రేవంత్ రెడ్డి ఉపసంఘాన్ని వేయటాన్ని పూర్తిగా స్వాగతిస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి గత ప్రభుత్వం చేసిన తప్పులను సవరించాలని కోరారు. మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలను ఉపసంహరణ కాకుండా సవరించి క్రమబద్ధీకరిస్తానని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
మరి చాలామంది ఉద్యోగులు ఇలా కమర్షియల్ ట్యాక్స్లో బదిలీలు లేక ట్రాన్స్ఫర్ కాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలన్నీ మాట్లాడుకుంటూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడం జరిగింది. మూడు వందల పదిహేడు జీవోలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఇలా చాలామంది ఉద్యోగులలో నిరాశ కలిసిన మాట వాస్తవం. చాలా ఉద్యమాలు చేసి ఇలా చాలామంది ఉద్యోగులు ఇది ఇబ్బంది పడుతున్నప్పుడు గౌరవనీయులు గారు రేవంత్ రెడ్డి గారు మా రిప్రజెంటేషన్ను తీసుకొని అలా ఉపసంఘాన్ని వేసి దామోదర నారాయణ గారిని చైర్మన్గా, పొన్నం ప్రభాకర్ గారిని మెంబర్గా, అలాగే శ్రీధర్ బాబు గారు కూడా మెంబర్గా చేయడం ఇలా సంతోషం ఇచ్చి వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఆ గతంలో ఆ ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకున్నాం. ఫిఫ్త్ జోన్లో రెండు, సిక్స్త్ జోన్లో రెండు, హైదరాబాద్ రెండు జోన్లు, ఆరు జోన్లు చేస్తే ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతం ఉంటారని చెప్పినాం. అలాగే కాకపోతే ఇంకా ఉమ్మడి జిల్లా ఒక జోన్ చేస్తే పది జిల్లాలు పది జోన్లు అయితే అని అప్పుడు ఇచ్చినాము. అవి కాకుండా ఇష్టం వచ్చినట్టు చేసి అలా ఉద్యోగులను ఆగ్రహానికి గురై ఆ ప్రభుత్వం ఇలా ఇబ్బందిలో పడ్డ వాట వాస్తవం.